అదే సింగపూర్ పరారవటానికి వాళ్ళని డబ్బులు డిమాండ్ చేశారు, అందుకనే సింగపూర్ వాళ్ళు పరారయ్యారు అనేది ఒక సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది. సరే, దీనికి సంబంధించిన ఆధారాలు లేవు. కానీ ఒకటైతే సింగపూర్ ప్రభుత్వం వాళ్ళు తెలియజేసింది ఏంటంటే, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం వలన, మమ్మల్ని బెదిరించడం వలన మాత్రమే మేము వైదొలిగాము.
Yeah.
ఇప్పుడు మేము ఆ సింగపూర్ సీడ్ క్యాపిటల్ డెవలప్మెంట్కి మేము రాలేము అని మాత్రం వాళ్ళు చాలా క్లియర్గా Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది.
Yeah.
అదేవిధంగా మిగిలినటువంటి ఏదైనా సరే ఏ అంశాలకైనా డెవలప్మెంట్ విషయంలో మేము కలిసి రావడానికి సిద్ధము, హౌసింగ్ సెక్టర్ కానీ ఇంకా డెవలప్మెంట్స్ కానీ.
Yeah.
కానీ దీని వరకు మేము ఒకసారి ఎంఓఏ అయ్యాం, తర్వాత ఎంఓయూ క్యాన్సిల్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రాలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. అనిల్ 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 ఏంటి ఏంటి సింగపూర్ గవర్నమెంట్ అంటే సీడ్ క్యాపిటల్ దానికి సింగపూర్ కన్సార్టియం నో చెప్పినట్లేనా ఇక?
సార్ అంటే దాదాపుగా సార్, ఎందుకంటే ఏపీ రాజధాని అమరావతిలో భాగస్వామ్యం అయ్యేందుకు సింగపూర్ ప్రభుత్వం కొంత విముఖత చూపుతుంది. దానికి కారణం అంటే ఐదేళ్ల వైసీపీ పరిపాలన చోటు చేసుకున్న అనేక పరిణామాలు. నిన్న కూడా మనం ఇదే డిబేట్ లో మాట్లాడుకున్నాం. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక దేశాన్ని, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బెదిరించడం అనేది ఎక్కడా జరుగుండదు ఈ ప్రపంచంలో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి పాలకులు ఆ ప్రయత్నం చేశారు. దానివల్ల అంతర్జాతీయంగా ఏపీ బ్రాండ్ ఇమేజ్ తగ్గడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంటే చులకన భావం, ఇక్కడ పెట్టుబడులు పెట్టే విషయంలో ఒక అపనమ్మకం కూడా ఏర్పడింది. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు మళ్ళీ సింగపూర్ వెళ్ళి ఆ ప్రయత్నం చేసిన సత్ఫలితం ఎంతవరకు వస్తుంది అనేది అనుమానం. కానీ అదర్వైజ్ ఏదైతే ఏపీలో పెట్టుబడులకి ఇతర రూపాలలో రాజధాని అనే ఒక అంశానికి దూరంగా ఇతర రూపాలు ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు, ఎందుకంటే ముఖ్యంగా సీ కారిడార్ మనకున్నంతగా దక్షిణ భారతదేశంలో కావచ్చు, నార్త్ లో కూడా ఏ ఏ రాష్ట్రానికి అంత అవకాశాలు లేవు దేశంలో. అయితే అనేక పోర్టుల నిర్మాణం జరుగుతుంది వేగంగా. కొత్త పోర్టుల నిర్మాణానికి సంబంధించి కూడా కొన్ని ఎంఓయూలు చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఓకే
ఏఐ కావచ్చు, IT కావచ్చు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించిన రంగాలలో కూడా ఒక నూతన ఒరవడితో సింగపూర్ సహకారంతో ముందుకు వెళ్ళాలని ఆలోచన. అయితే సింగపూర్ ఖచ్చితంగా రాజధాని అమరావతిలో పరోక్షంగా అంటే వాళ్ళ యొక్క ఆలోచనలు కావచ్చు సార్.
రైట్. సరే అనిల్, అంటే ఇప్పుడు అట్లా బెదిరించినటువంటి వాళ్ళ మీద, అట్లా అమరావతికి నష్టం చేసినటువంటి వాళ్ళ మీద, అమరావతిని నిర్ణయాలు మార్చడం ద్వారా జరిగినటువంటి రాష్ట్ర ఖజానాకి నష్టం జరిగింది, రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింది. మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి అయితే లేదు కదా. దానికి సంబంధించినటువంటి యాక్షన్ అయితే లేదు. ప్రజలకి చెప్పడం వరకు పనికొస్తుంది కానీ జరిగినటువంటి నష్టానికి బాధ్యులు ఎవరు? ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు తప్పు చేస్తే ఆ తప్పు చేసినటువంటి వాళ్ళు దానికి ఆ పనిష్మెంట్ అనేటువంటిది ఉండాలి, ఆ నష్టానికి బాధ్యత వహించాలి. సరే.